ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పని వ్యతిరేకం అనేది కాగలదు. ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. అనవసర విషయాలకు ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులు మీకు ఎదురు కాగలవు. మీరు చేస్తున్నటువంటి ఒక వ్యాపారమే కానీ వృత్తే కానీ ఆ యొక్క పనిలో పక్కవారితో కానీ వ్యాపారస్తులతో కానీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ కొద్దిగా విరోధాలు అనేటివి కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. దాని వలన విభేదాలు అనేటివి ఎక్కువగా ఉంటుంటాయి. మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఈరోజు ఎక్కువగా కోపావేశాలకు గురి అయ్యేటువంటి ఒక గ్రహచార స్థితి ఉంది. వ్యాపారం మందకోడిగా సాగుతుంది. మరియు షేర్ మార్కెట్లో ఉన్నవారికి లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వ్యవసాయ పాడి పరిశ్రమ రంగం వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, డిజైనింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందులు కలిగి ఈరోజు అధికమైనటువంటి యొక్క వ్యాపారంలో ఆర్థికంగా వెనకబడగలరు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజుడు మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన ఎటువంటి చెడు ఫలితాలైనా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి చంద్ర బుధ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి బియ్యం, పెసర్లు దానం చేయడం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.